కూటస్థ బోధ అద్వైతం ఆత్మనః పరిభావయ. ఏమండి? అభాస అహం భ్రమ ముక్త్వా భావం బాహ్యం అదం అంతరం. ఓ జనక మహారాజా, ఓ జనక మహారాజా, నువ్వు అంటే ఆత్మస్వరూపుడవు. ఓ జనక మహారాజా, ఆత్మస్వరూపుడవైనటువంటి నువ్వు అద్వైత స్వరూపుడవు. అంటే జ్ఞాన స్వరూపుడవు అంటే అద్వైత స్వరూపుడవు. ఏమంటే అద్వైత స్వరూపుడవు, కూటస్థ స్వరూపము అని కూడా తెలుసుకో. ఆత్మస్వరూపమైనటువంటి నువ్వు అద్వైత స్వరూపుడవు, కూటస్థ స్వరూపుడవు అని కూడా తెలుసుకో. అద్వైత స్వరూపము అంటే అద్వైతము అంటే రెండు కానిది, అంటే నువ్వు ఏకత్వము అని తెలుసుకో.
రెండు.
ఏకత్వము అంటే నువ్వు ఏకత్వము అని తెలుసుకో అంటే నువ్వు ఏకత్వాన్ని అనుభూతి పొందేవాడివి అని అనమాట. ఈ ప్రపంచం భిన్నత్వంగా కనిపిస్తున్నా కూడా నువ్వు ఏకత్వాన్ని అనుభూతి పొందేవాడివి. నువ్వు ఏకహ అంటే అది అనమాట అర్థం. ఏమంటే నువ్వు ఏకత్వము. మనకి ఈ విశ్వమంతా కూడా స్థూల దృష్టితో చూస్తే అంతా ఎలా ఉంటుంది? విభిన్నంగా నానాత్వంగా గోచరిస్తుంది. ఏ రెండు ఒకటిగా ఉండవు, ఏ రెండు ఒకటిగా ఉండవు. కానీ మహాసూక్ష్మంగా చూస్తే ప్రతి పదార్థము, ప్రతి అణువు శక్తితో చైతన్యముతో నిండి ఉంటుంది. అంత చైతన్యముతో నిండి ఉంటుంది, అంత చైతన్యముతో నిండి ఉంటుంది. ఒకే మూల చైతన్యము నుంచి నామరూపాలతో ఉన్న అన్ని పదార్థాలు ఏర్పడ్డాయి. ఒకే చైతన్యము నుంచి నామరూపాలతో ఉన్న అన్ని పదార్థాలు ఏర్పడ్డాయి. నిరాకారంగా విశ్వమంతా ఉన్నది ఏంటి? విశ్వ చైతన్యమే అని మనం తెలుసుకోవాలి. విశ్వమంతా నిరాకారంగా ఉన్నది విశ్వ చైతన్యమే అని తెలుసుకోవాలి. అంటే భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించాలి. ఏమండి? అద్వైత అంటే అది అనమాట. అద్వైత అంటే నీ
ఏకత్వంలో
మనసుకి భిన్నత్వం గోచరిస్తున్నా కూడా, నీ మనసుకి ఇదంతా ఎలా ఉంది? భిన్నత్వం.
భిన్నత్వంగా ఉంది.
నీ మనసుకి భిన్నత్వంగా గోచరిస్తున్నా కూడా అంతర్లీనంగా మహాసూక్ష్మంగా చైతన్యమే నుండి ఉంది అన్న భావనను నువ్వు పొందటమే అద్వైత భావన. అంటే అద్వైత భావన ఏనన్నా? అద్వైత భావన అంటే ఏమండి?
భిన్నత్వంగా ఉన్న
చూస్తానికి భిన్నత్వంగా ఉన్న ఏకత్వాన్ని
ఎస్,
విశ్వ మఠము విశ్వ చైతన్యంతో ఉన్నాడని ఏకత్వంగా భావంతో వెళ్తే దాన్ని
అనుభవం.
అంటే ఒకే బంగారం నుంచి విభిన్న ఆభరణాలు వస్తాయి.
ఒకే బంగారం నుంచి విభిన్న ఆభరణాలు వస్తాయి. కానీ ఆభరణాల దృష్టితో చూస్తే ఏ రెండు ఆభరణాలు ఒకేలా ఉండవు, ఏ రెండు ఆభరణాలు ఒకేలా ఉండవు, ఎంతో విభిన్నంగా కనపడతాయి. కానీ బంగారం దృష్టితో చూస్తే ఏమండి, ఇదే విషయం సేమ్ టు సేమ్ అనమాట.
ఒకటిగానే.
ఎవరికి చెబుతారు అంటే సీతమ్మ వారు ఆంజనేయుడికి చెప్పుద్ది అనమాట. ఓ ఆంజనేయ, అవికారుడయ్యు, నువ్వు అసలు ఏ వికారము లేనివాడివయ్యుండి కనకము వివిధాభరణంబులైన విధమున, కనకము వివిధాభరణంబులైన విధమున ఇతడే ఈ రాముడే దివి అయి భువి అయి రవి అయి కవి అయి సర్వాత్ముడై ప్రకాశింపదగున్. తారకయోగంలో 77వ శ్లోకంలో చెబుతున్నాడండి సీతమ్మ ఆంజనేయ స్వామి వారికి ఏ వికారము లేకుండా ఉన్నటువంటి స్వరూపము నీ స్వరూపము. ఓ ఆంజనేయ, ఏ వికారము లేకుండా ఉన్నటువంటి స్వరూపము రాముని స్వరూపము, నీ స్వరూపం కూడా అంతే. ఏ ప్రకారంగా బంగారం అనేది అనేక నామరూపాలతో భాషిస్తూ ఉందో, ఏ నామరూపాలతో భాషిస్తున్నా కానీ బంగారమే. బంగారాన్ని వీడి ఆభరణం లేదు,
లేదు.
బంగారాన్ని వీడి ఆభరణం లేదు. ముక్కుపోగు అన్నారు, బంగారం లేకుండా ముక్కుపోగు ఉందా? చెవు పోగు అన్నారు, బంగారం లేకుండా చెవు పోగు ఉందా?
లేదు. లేదు.
ఏమండి చెవులో అంటే అలాగే బంగారమే ఉంగరంగా, బంగారమే ముక్కుపోగుగా, బంగారమే చెవు పోగుగా భాషిస్తూ ఉన్నది. అలాగే
విశ్వ చైతన్య
పరబ్రహ్మతత్వమైనటువంటి నువ్వు కూడా, అలాగే పరబ్రహ్మతత్వమైనటువంటి నువ్వు కూడా నామరూపాత్మక విశ్వంగా భాషిస్తూ ఉన్నావు. కానీ నిర్వికారుడైనటువంటి ఆ పరబ్రహ్మతత్వమే అంటే నీ స్వరూపమే నామరూపాత్మిక విశ్వంగా జగదాకారంగా భాషిస్తూ ఉన్నది. ఇది బంగారం లేనిదే లేదు, ఇది బంగారం లేనిదే లేదు, ఇది బంగారం లేనిదే లేదు. నువ్వు విశ్వ చైతన్యం లేకుండా లేవు, నువ్వు విశ్వ చైతన్యం లేకుండా లేవు, ఆవు విశ్వ చైతన్యం లేకుండా లేదు, పంది విశ్వ చైతన్యం లేకుండా లేదు. ఏమండి అలా కనుక ఎంతకాలం అయితే మనం ఆంజనేయుడికి చెబుతుందన్నమాట, ఈ యొక్క ప్రారబ్ధం కలిగి ఉంటామో, ప్రారబ్ధం కలిగి ఉన్నంతకాలం ఈ దేహంతో లోక వ్యవహారం చేసుకుంటూ ఉంటాం. సూక్ష్మదేహంలో సంచిత కర్మ ఉంది. అలా అలా చెప్పుకుంటూ ఈ ప్రకారంగా మహాత్ములు కూడా ఈ భిన్నత్వం అనేటువంటి మాయను దాటి పరబ్రహ్మములో పయనించారు కాబట్టి, బ్రహ్మములో మేలుకొన్నారు కాబట్టి వాళ్ళకి జగద్భ్రాంతి ఉండదు. ఎందుకని? వాళ్ళు మహాసూక్ష్మ దృష్టితో ఉంటారు కాబట్టి వాళ్లకు జగద్భ్రాంతి ఉండదు. మేల్కొన్న మనకేమో స్వప్న భ్రాంతి ఉండదు.
జగత్
వాళ్ళకేమో జగద్భ్రాంతి ఉండదు, మనకేమో స్వప్నభ్రాంతి ఉండదు. వాళ్ళు మేల్కొంటే జగద్భ్రాంతి లేదు, మనం మేల్కొంటే స్వప్నభ్రాంతి లేదు. ఏమండి, బ్రహ్మానందాన్ని పొంది ఉన్న తత్వవేత్తలకు జగద్భ్రాంతి ఉండదు, కేవలం బ్రహ్మము మాత్రమే వాళ్లకు ఉంటుంది. అయితే మనకెందుకు లేదు అది? మనకెందుకు లేదు అంటే ఈయన ఒక్క మాటలో ఏం చెప్తాడయ్యా అంటే నీ స్థూల దృష్టి లేకపోవడం వలన అని చెప్తాడు అష్టవక్రుడు. ఇక్కడ సీతమ్మ వారు దాన్ని 10 పేజీల్లో చెప్పుద్ది. అష్టవక్రుడు ఒక్క మాటతో తేల్చి అవతల బారేశాడు అనమాట. నీకు సూక్ష్మ దృష్టి లేకపోవడం వల్ల కళ్ళు తెరిచినా కూడా నీకు జగద్భ్రాంతి ఉన్నది. ఆయనేమో మహాత్ముడు, ఆయనకి ఎందుకయ్యా అంటే ఆయన మేల్కొన్నాడు. దేంట్లో మేల్కొన్నాడు? భిన్నత్వాన్ని చూసినా కూడా మహాసూక్ష్మ దృష్టి చేత ఏకత్వం కలిగి ఉన్నాడు కాబట్టి ఆయనకేమో జగద్భ్రాంతి లేదు. ఏం సార్, ఎన్ని 10 పేజీలండి సీతారామాంజనేయ సంవాదం. ఇక దీన్ని చెప్పుకుంటా వెళ్తే ఇదే గడిచిపోతూ ఉంటుంది అనమాట. ఉపనిషత్తులు ఇంతే, భగవద్గీతలు ఇంతే, సీతారామాంజనేయ సంవాదం ఇంతే. ఏమండి అంటే ఈ గోచరించే జగత్తంతా ఏమిటయ్యా అంటే నిర్వికారమై ఉన్నటువంటి ఆ బ్రహ్మమే. ఏమంటే సంవత్సరం రాశాడండి సీతారామాంజనేయ సంవాదం.
అదే పెద్ద.
సంవత్సరం రాసిందంతా మళ్ళీ సుత్తే. దీంట్లో మహాసూక్ష్మ దృష్టి ఉండదు, దీంట్లో స్థూల దృష్టి అంటే నీకు జగత్తు ఎందుకు ఇలా కనపడుతుంది అనేది దీంట్లో ఉండదు. భిన్నత్వంగా ఉంది కదా, భిన్నత్వంగా ఉన్నటువంటి ఈ సృష్టి నీకు ఏకత్వంగా ఎందుకు లేదు? ఏకత్వంతో చూడు అంటదే కానీ ఏకత్వంగా ఎందుకు కనపడతలేదో దాన్ని వివరించదు ఈ బుక్కు. 2 సంవత్సరాలు కష్టపడి రాసిందండి బుక్కు. ఇది మీకు చెబితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా బ్రహ్మాండంగా చెబుతున్నాడు అనుకుంటారు మీరు. అంటే ఈయన ప్రాక్టికల్ అనమాట, ప్రాక్టికల్, ప్యూర్లీ ప్రాక్టికల్. ఇప్పుడు టెక్నిక్ ఎలా ఉంది? ప్యూర్లీ ప్రాక్టికల్ అనమాట అది. అక్కడ అసలు ఒక 10 సంవత్సరాలు నీకు శ్వాస మీదే ధ్యాస పెట్టి అనడు. ఈ టెక్నిక్ ప్యూర్ ప్రాక్టికల్. అంటే అలా ఒకే బంగారం నుంచి విభిన్న ఆభరణాలు వస్తాయి. ఈయనేం చేస్తున్నాడు చూడండి. కానీ ఆభరణాల దృష్టితో చూస్తే ఏ రెండు ఆభరణాలు ఒకేలా ఉండవు, ఎంతో విభిన్నంగా కనపడతాయి. కానీ బంగారం దృష్టితో చూస్తే అంతా ఒకే బంగారం అని తెలుస్తుంది. అలాగే ఒకే మట్టి నుంచి ఎన్నో కుండలు తయారవుతాయి. కుండల దృష్టితో చూస్తే అంతా విభిన్నంగా ఉంటుంది. కానీ మట్టి దృష్టితో చూస్తే ఒకే మట్టి నుంచి కుండ, మూకుడు ఇవన్నీ ఏర్పడ్డాయి అని తెలుస్తుంది. అలాగే ఒకే సముద్రం నుంచి ఎన్నో అలలు వస్తాయి. ఏ రెండు అలలు ఒకే రకంగా ఉండవు, అంత విభిన్నంగా ఉంటాయి అన్ని అలల దృష్టితో చూస్తే. కానీ సముద్రం రెండు ఒకటే నీరు అనే దృష్టితో చూస్తే ఒకే నీరు అని తెలుస్తుంది. అలా మనం చైతన్య దృష్టితో ఈ భిన్నత్వంలోని ఏకత్వాన్ని దర్శించాలి. చైతన్య దృష్టితో అలా దర్శించి నువ్వు ఒక అద్వైత స్వరూపంగా భావించు. కూటస్థ బోధ అద్వైత. నువ్వు కూటస్థ స్వరూపానివి, అద్వైత స్వరూపానివి. అంటే ఇది ఒట్టిగా కాదనమాట. అద్వైత స్వరూపం అంటే రెండు గాంధీ అంత అంత లెక్కలోకి విపరీతంగా చెప్పడం మనకి. అలా మనం చైతన్య దృష్టితో ఈ భిన్నత్వంలోని మూలాన్ని, ఏకత్వాన్ని దర్శించాలి. అలా దర్శించి నువ్వు నేను అద్వైత స్వరూపం అని అప్పుడు భావించాలి. అంతేగాని నేను అద్వైత స్వరూపం, నేను అద్వైత స్వరూపం, నేను అద్వైత స్వరూపం అంటే నువ్వు అవవు అద్వైత స్వరూపం. ఏమంటే నేను ఏకహ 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 అన్నాను అని అనుకున్నాను, ఏకహ కావు నువ్వు. ఇదే ఆత్మజ్ఞాన బోధ. ఒక అద్వైతం, నేను అద్వైత స్వరూపాన్ని అని ప్రాక్టికల్ ఇలా ఎప్పుడైతే పొందుతావో ఇది ఆత్మజ్ఞాన బోధ. ఇది ఎప్పుడు ఏర్పడిందో అప్పుడు నువ్వేమవుతావు? ఈ ఆత్మజ్ఞానం ఎప్పుడు ఏర్పడిందో అప్పుడు నువ్వు ఆత్మజ్ఞాని అయిపోతావు. వెరీ గుడ్, జ్ఞాపకం ఉందన్నమాట నీకు. ఇది ఆత్మజ్ఞానం. ఈ ఆత్మజ్ఞానం ఏర్పడితే ఆత్మజ్ఞాని అవుతావు. ఎప్పుడైతే నీకు ఆ ఆత్మజ్ఞాన బోధ కలిగిందో అప్పుడు నీకు ఏం లభిస్తుంది? ఒక సమత లభిస్తుంది. ఓహో, ఈయన ఒకే చైతన్యం, ఆయన ఒకే చైతన్యం, ఆవిడ ఒకే చైతన్యం అనేటువంటి ఒక సమత లభిస్తుంది. ఒక ఏకత్వము తెలుస్తుంది. సమత ఏకత్వం తెలిసినాయి అంటే ఏమవుద్ది స్వామి గారు?
సాక్షి.
ఎందుకని
ఏకత్వం సమత రెండు ఉన్నాయి కదా, రెక్కలు.
ఈ రెండు ఆ సాక్షి తత్వానికి రెండు రెక్కలు. అర్థమైందా? ఏమండి, ఎప్పుడు నీకు సమత ఏకత్వం లభిస్తున్నాయి? నువ్వు ఒక అద్వైత స్వరూపంగా తెలుసుకుంటే. అద్వైత స్వరూపంగా తెలుసుకోవాలంటే ఎలా ఉండాలి? నువ్వు మహాసూక్ష్మ దృష్టి చేత భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించగలిగితే అప్పుడు సమత ఏకత్వము వస్తాయి. సమత ఏకత్వము వచ్చినాయి అంటే సాక్షితత్వం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అద్వైత అయిపోయింది, బోధ అయిపోయింది, అంటే ఒక జ్ఞాన స్వరూపుడివి. అలాగే నువ్వు ఒక కూటస్థ స్వరూపానివి. ఒక కూటస్థ స్వరూపానివి అంటే విశ్వడు, విశ్వడు, తైజస్సుడు, ప్రాజ్ఞుడు, కూటస్థుడు అని మనం చెప్పుకున్నాం.
తేజస్సులు, కూటస్థ.
కూటస్థుడు అంటే మహాకారణ స్వరూపుడు అని మనం చెప్పుకున్నాం అక్కడ కూటస్థుడు అని. ఇక్కడ కూటస్థము అంటే పర్వత శిఖరము.
పర్వత శిఖరం కూడా అనమాట. కూటస్థం అంటే చాలా అర్థాలు వస్తాయి. మనం మాంసం కొట్టేది ఉంది చూసారా, అది కూటస్థమే. ఒక పర్వత శిఖరము కూటస్థమే. ఏమంటే ఒక మైదానంలో మనుషులందరినీ చూస్తూ ఉంటే అంతా విభిన్నంగా కనపడతారు. ఒక మైదానంలో, ఒక టీజే కాలేజీలో మనం ఉండి మనందరం చూస్తుంటే మనందరం వేరే వేరేగా వేరే వేరేగా కనపడతాం. అదే ఒక ఎత్తైన శిఖరం మీద నుంచి చూస్తే అందరం ఒకేలా కనపడతాం. రంగురంగుల బట్టలు కూడా పోతాయి. జుట్టు ఉన్నవాడు జుట్టు లేనివాడు ఒకే రకంగా కనపడతారు ఒక పర్వత శిఖరం మీద నుంచి చూస్తే. అంటే భూమి మీద ఇక్కడ మనం స్థూల దృష్టితో చూస్తూనేమో మనం చూస్తూ ఉంటే అందరం విభిన్నంగా కనపడతాం, అందరం విభిన్నంగా కనపడతాం, అంతా వేరువేరుగా కనపడతా ఉంటారు. ఏమంటే ఒక సుదూర ప్రాంతంలో ఉన్న నక్షత్రం నుంచి, అంటే మీ దృష్టి మీరు ఇక్కడే ఉండండి. ఏమంటే నేను అప్పుడు ఎక్కువ అక్కడికి ఎప్పుడు ఎగురుతాను, ఎట్ట ఎగరాలి అనమాకండి. మీ భావాన్ని నక్షత్ర స్థాయి దగ్గరికి తీసుకెళ్ళి చూస్తే భూమి అంతా ఒకేలా కనపడుతుంది. ఇక్కడ ఉంటేనేమో వేరుగా కనపడుతుంది. అంటే దీని
విశాల భావం.
అర్థం వెరీ గుడ్ చెప్పండి అమ్మా.
ఎంత ఉన్నతంగా విశాలంగా
ఎంత అంటే నా దృష్టి,
ఎంత ఎత్తైనా విశాలమైన
ఎంత ఎత్తుకి ఎదిగితే అంత విశాలంగా ఉంటుంది.
సాయిబాబా గారి దృష్టి, యుగంధర్ గారి దృష్టి, రాము గారి దృష్టి, స్వామి గారి దృష్టి, మహాంతి దృష్టి, సత్యనారాయణ గారి దృష్టి, పోలిరెడ్డి గారి దృష్టి, అమ్మగారి దృష్టి, సాంబశివరావు గారి దృష్టి ఎంత ఎత్తుగా విశాలంగా ఉన్నతంగా ఉంటే నాకు ఏకత్వం అంతగా కనపడుతుంది, భిన్నత్వం అంతగా మాయమైపోయింది. ఏం చేశావు?
ఒక
మమ్మల్ని ఏమన్నా నరికేశారా మీరు? ఏమండి మమ్మల్ని ఏమన్నా బాగా ధ్యానం చేసి పోగొట్టుకో అని అన్నారా? ఏమన్నారు?
దృష్టి
నీ మనసు భావాన్ని ఉన్నతంగా విశాలంగా మార్చుకో, ఎత్తుగా మార్చుకో. మార్చుకున్నావంటే అక్కడి నుంచి ఓహో అంతా ఒక్కటే, వేరువేరుగా లేరు. ఏం పోలిరెడ్డి గారు అర్థమవుతుందా? వేరువేరుగా లేరు, అవునా కాదా? మీరు బాగా ఎత్తు నుంచి చూస్తే ఏమండి ఏకత్వము అంటే మన దృష్టి. ఒకసారి సత్యనారాయణ గారు, మన దృష్టి ఎప్పుడు ఏకత్వం బాగా తెలుస్తుంది?
ఒక ఎత్తైన ఉన్నతమైన మన దృష్టి ఎత్తైన ఎంత ఎత్తుగా, విశాలంగా, ఎంత ఉన్నతమంగా,
మన దృష్టి ఎంత ఎత్తుగా, ఎంత విశాలంగా, ఎంత ఉన్నతంగా, ఉన్నతంగా కూడా ఉండాలి.
ఎంత ఉన్నతంగా
ఏమండి నన్ను విమానం ఎక్కిస్తారా అని నేను అడిగితే అందుకని ఉన్నతంగా అంటున్నాడు. అట్లాంటి వాళ్ళు ఉండారనమాట. తెనాలిలో బాగా ఉంటారు అట్లాంటి వాళ్ళు. ఏమండి మరి నన్ను విమానం నక్షత్రం స్థాయి నుంచి అంటే నక్షత్రం దగ్గరికి ఎప్పుడు పంపిస్తారని అడిగే వాళ్ళు ఉండారండి తెనాలిలో. భలే భలే వాళ్ళు ఉంటారు తెనాలిలో.
ఏమంటే మన దృష్టి. అందుకని ఈయన అంటున్నాడు, ఎంత ఉన్నతంగా వెత్తుగా విశాలంగా ఉంటే ఏకత్వము సమత అంతగా తెలుస్తాయి. అవునా కాదా పోలిరెడ్డి గారు? ఒకవేళ కాకపోతే కనుక నాకు ఇంకా అర్థం కాలేదండి అని చెప్పండి, ఒప్పుకోవద్దు. ఏమండి, అవునా కాదా? ఏం సార్, ఏం సార్ సాయిబాబా గారు, యుగంధర్ గారు? అంటే ఈ ఒక ఎత్తైన పర్వత శిఖరం, అది కూటస్థం అంటే. మనం ఇంతకుముందు ఏమి నేర్చుకున్నాం? అయ్యా నువ్వు శ్వాస మీద మనసును పెడితే కూటస్థుడు అవుతావు, ఈశ్వర స్థాయి అవుతావు, ఇక్కడి నుంచి ఏదేదో అవుతావు ఏదేదో అవుతావు చెప్పాడు. ఓకే, కానీ ఇక్కడ ఇది ఒక ప్రాక్టికల్. ఒక ఎత్తైన పర్వత శిఖరం నుండి నువ్వు వీక్షిస్తూ ఉంటే నీకప్పుడు ఏకత్వము సమత తెలుస్తాయి. రెండు విధాలుగా చెప్పాడు ఏకత్వము సమత తెలియటానికి. ఏకత్వము సమత తెలుస్తాయి. ఏకత్వము సమత సాక్షితత్వానికి రెండు పక్షులు, అంటే నీ స్వస్థితికి రెండు పక్షులు, నీ స్వరూప స్థితికి రెండు రెక్కలు అవి. ఏమండి, అప్పుడు నువ్వు కూటస్థుడిగా ఉంటావు. ఫైనల్గా నీ దృష్టిని బట్టే ఏకత్వం అనేది భిన్నత్వం అనేది ఉంటుంది. అంతేగాని ఏమండి మీరు ధ్యానం చేసి ఈ భిన్నత్వాన్ని పోగొట్టుకోండి అంటే కుదిరే పనేనా యుగంధర్ గారు? కాంప్రమైజ్ అవ్వద్దు, కాంప్రమైజ్ అవ్వద్దు. ఏమండి సమాధిలో ఉండి ఈ భిన్నత్వాన్ని పోగొట్టుకోండి, ఇదంతా బ్రహ్మంగా చూడండి అంటే అయ్యే పనేనా? నో,
ఆ భావం తెలియంది రాదుగా.
నో అండి. అందుకని ఏమడిగాడు ముందు జనక మహారాజు? మనం ఏమడుగుతాం? గురువుగారి దగ్గరికి వెళ్తే ముక్తి పొందే మార్గం ఏది అడుగుతాం. ఆయన ఏమడిగాడు? జ్ఞానము గురించి అడిగాడు. ఆత్మజ్ఞానం తెలిస్తే
ముక్తి
వైరాగ్యం ముక్తి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సత్యనారాయణ గారు ఏంటి సార్ అట్లా చెప్తున్నారు? వెరీ గుడ్, ఉన్న వాస్తవం అంతే, అదే చెప్తాడు మీకు. మీకు ఉంది ఆ స్టోరీ కూడా. ఎందుకు అడిగాడు అయ్యా అంటే జ్ఞానం వచ్చి ఇది వచ్చిందనుకో ఇంకేముంది? తెలియాల్సిందేంటి ముందు?
జ్ఞానం,
జ్ఞానం. ఆత్మజ్ఞానం తెలిస్తే ముక్తి వైరాగ్యం అవి వస్తాయి. ఆత్మజ్ఞానం తెలియకుండా ముక్తి కోసం వైరాగ్యం కోసం పాకులాడామంటే ఇది ఎట్నే ఉంటుంది, అది అట్నే ఉంటుంది సాయిబాబా. ఓకేనా సార్? అప్పుడు నువ్వు కూటస్థ స్వరూపుడిగా ఉంటావు. ఏమంటే దేన్ని బట్టి ఉందండి ఏకత్వం అనేది భిన్నత్వం అనేది?
భావన, తన భావన బట్టి.
నీ దృష్టిని బట్టే. మీరు ఇంకొకసారి చెప్పండి, నా దృష్టిని బట్టి.
దృష్టిని బట్టి.
అవునా కాదా పోలిరెడ్డి గారు? బాగా ఇవాళ బాగా అర్థం చేసుకుంటున్నారండి, చాలా సంతోషంగా ఉంది. ఏమంటే అప్పుడు నువ్వు కూటస్థుడిగా ఉంటావు. ఏమంటే ఇలా నువ్వు ఒక కూటస్థ స్వరూపంగా, ఇది కాదు, నువ్వు ఒక కూటస్థ స్వరూపంగా, ఒక బోధ స్వరూపంగా, అంటే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్న స్వరూపంగా, ఒక అద్వైత స్వరూపంగా నువ్వు తెలుసుకుంటే ఏమండి ఏమండి నువ్వు ఒక కూటస్థ స్వరూపంగా, ఒక అద్వైత స్వరూపంగా, ఒక జ్ఞాన, ఒక బోధ స్వరూపంగా తెలుసుకుంటే ఈ ప్రపంచ భావాన్ని, దేహ భావాన్ని, మనసు భావాన్ని వదిలిపెట్టగలవు జనక మహారాజా. వదిలిపెట్టాలి కదా, ఏం చేస్తే వదిలిపెడతామో చెబుతున్నాడు. కూటస్థ బోధ అద్వైత. ఇలా నువ్వు ఒక కూటస్థ స్వరూపంగా, ఒక బోధ స్వరూపంగా, ఒక అద్వైత స్వరూపంగా నువ్వు తెలుసుకోవాలి. ముందు నువ్వు తెలుసుకుంటేనే అభాస అనేటువంటి మిథ్యాపూరిత ప్రపంచ భావాన్ని విడిచిపెట్టగలవు. అభాస మనం ఎప్పుడైతే మనోదేహాలతో తాదాత్మ్యం చెందావో అంతా మాయలతో, కల్పనలతో, మిథ్యలతో, ద్వంద్వాలతో నిండి ఉంటుంది ఈ సంసారము, సమాజము అంత ద్వంద్వాలతో నిండి ఉంటుంది, అభాస రూపంగా ఉంటుంది. ఈ అభాస రూప, అహంకార రూప మిథ్యాభ్రమలతో కూడిన ఈ సంసార భావాన్ని విడిచిపెట్టగలవు. ఓ జనక మహారాజా, విడిచిపెట్టు. నువ్వు విడిచిపెట్టాలంటే ఎలా ఉండాలి?
ఒక అద్వైత బోధ
అద్వైత బోధ కూటస్థ.
కూటస్థ బోధ అద్వైత, అంతే సార్. నువ్వు నీ స్వరూపం ఏంటో నువ్వు తెలుసుకుంటే చాలు, ఈ వదిలిపెట్టేస్తావు. ఈ వదిలిపెట్టాలి నువ్వు. ఓ జనక మహారాజా, ఇవి వదిలిపెట్టు, ఈ మిథ్యాపూరిత అభాస కల్పన మాయని విడిచిపెట్టు. ఎప్పుడు విడిచిపెడతావు?
ఆ మూడు వచ్చింది.
కూటస్థం ఏకత్వాన్ని నువ్వు పొందాలి. ఊరికే కూటస్థ స్వరూపాన్ని అనుకుంటే కుదరదు. అద్వైతాన్ని అంటే విభిన్నంగా కనబడుతున్నా కూడా అంతర్లీనంగా మహాచైతన్యమే ఉంది అన్నిట్లోనూ అనేటువంటి అద్వైత స్వరూపాన్ని నువ్వు అనుభూతి పొందాలి. అలాగే ఆత్మజ్ఞాన స్వరూపాన్ని నువ్వు పొందితే అప్పుడు బాహ్యంలోను అనంతరంలోను, బాహ్యంలోను అంతరంలోను, బాహ్యంలోను అంతరంలోను నువ్వు ఒక కూటస్థ స్వరూపంగా, బోధస్వరూపంగా, అద్వైత స్వరూపంగా భావించి నీ జీవితాన్ని నిత్య వర్తమానంలో ప్రతి క్షణాన్ని అనుభూతి పొందుతూ నీ మనసుని గమనించే సాక్షి స్వరూపంగా నువ్వు ఉండు. అలా ఉంటే ఎందుకు శాంతిగా ఉండవు జనక మహారాజా? శాంతం ఎందుకు ఉండదు జనక మహారాజా? శాంతిగా జీవిస్తావు, శాంతిగా జీవిస్తావు. ఎందుకు ఉండదు సార్? కూటస్థ బోధ అద్వైత. ఎంతో బ్రహ్మాండంగా చెప్పాడు. 1వ అధ్యాయం.